మిగిలిపోయిన కూరగాయలతో ఇవాళ pulao చేస్తాను. ఎట్లుంటుందంటే pulao మళ్ళీ మళ్ళీ వేసుకొని తినాలనిపిస్తుంది. అయితే రెసిపీలో పోవాలంటే ఖచ్చితంగా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైనా ఎవరైనా ఒక లైక్ ఒక అయిపోతారని అనుకుంటారా. ఇక వీడియోలకైతే పోదాం. ఫస్ట్ అయితే ఒక పెద్ద కడాయి పెట్టుకున్న, ఆయిల్ మాత్రం ఒక 2 నుంచి 3 టేబుల్స్ ఆయిల్ వేసుకున్నా. ముందుగానే మనం పన్నీర్ ముక్కలను కడిగేసుకొని పెట్టుకున్నా. ఆ పన్నీర్ ముక్కలు వేసుకొని మంచిగా లో ఫ్లేమ్ మీద బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గంతే, మనకు సింపుల్గా అయిపోతుంది కానీ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ తింటారు. ఇట్లా మంచిగా పన్నీర్ ముక్కలు మంచిగా బ్రౌన్ అయినాయి. ఇక అదే గిన్నెల మళ్ళా షాజీరా, లవంగు, ఇలాచి, దాంతోపాటు కళ్యమాకు, ముందుగానే కడిగేసుకున్న ఉల్లిపాయలు గిట్ల వేసుకోవాలి. మస్తు టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అవుతుంది. గిట్ల వేసుకొని మంచిగా పచ్చిమిర్చి 2 నుంచి 3 వేసుకోవాలి. ఇవి వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకుందాం. ముందుగానే ఉల్లిపాయలు అయితే కడిగేసుకొని పెట్టుకున్నా, గవి కూడా గిన్నెలు వేసుకుంటారా. ఇవి వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకుందాం. ఉల్లిపాయలు మంచిగా ఎర్రగా కావడం కోసం నేనైతే ఉప్పు వేసుకున్నా, మంచిగా ఎర్రగా అయినాయి. ఇక అప్పుడు మనం ముందుగానే కడిగేసుకున్నాం కదా మిగిలిపోయిన కూరగాయలు, ఇక బీన్స్ వేసుకున్నా, క్యారెట్ వేసుకున్నా, ఆలుగడ్డలు వేసుకున్నా, మంచిగా వేసుకొని కలుపుకుంటాను. ఇలా మనం ఇష్టం ఉంటే బఠానీలు వేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్ వేసుకోవచ్చు, మీకు ఇష్టం ఏదంటే అది వేసుకోవచ్చు. మిల్ మేకర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ మూడే మిగిలినాయి, ఈ మూడే వేసుకుంటాను. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక వీటికి సంబంధించిన ఉప్పు కారాలు అయితే వేసుకోవాలి. ఇక టమాటాలు పుల్లగా కారంగా ఉండడం కోసం టమాటాలు వేసుకున్నా. పండిన టమాటాలు అయితే మంచిగా ఉంటుంది పులావ్లా. ఎర్ర ఎర్రగా మంచిగా పండిన టమాటాలు అయితేనే వేసుకోండి. ఇక ఫ్రెష్ అల్లం వెల్లుల్లి కూడా వేసుకుంటాను. ఇక అల్లం సపరేట్గా నూరుకున్నది, వెల్లుల్లి సపరేట్ నూరుకున్నది వేసుకున్నా. ఇక పసుపు కొద్దిగా వేసుకున్నా, కలర్ఫుల్గా ఉండడం కోసం పసుపు వేసుకుంటాను. ఎర్ర కారము మరో కారం వేసుకుంటాను. ఎర్ర కారం వల్ల మంచిగా pulao అనేది ఎర్ర ఎర్రగా ఉంటుంది. ఇక దానివల్ల తినాలనిపిస్తుంది. ఇక గట్లయితే ఉన్నది. దాని తర్వాత ఉప్పు వేసుకుంటాను. వీటికి సరిపడ ఉప్పు మాత్రమే వేసుకోండి. ఇట్లా వేసుకొని ఒక్కసారి కింద నుంచి మీద దాకా, మీద నుంచి కింద దాకా మంచిగా కలుపుకోవాలి. ముక్కలకు మంచిగా ఉప్పు కారాలు పట్టాలి. ఇట్లా కలుపుకొని మంచిగా ఒక 2 నుంచి 3 నిమిషాలు మూత పెట్టాలి. మాడిపోకుండా ఉండాలంటే నీళ్ళు పోసుకోవాలి, కానీ 2 నుంచి 3 నిమిషాలు మూత పెట్టుకోవాలి. అప్పుడు గిన్నెలో ఉన్న వాటర్ అంతా బయటికి పోయి మంచి తుక్కు తుక్కు అని ఉడుకుతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మంచిగా ఉడుకుతుంది, కానీ నీళ్ళు మాత్రం కావాలి, ఎందుకంటే కింద మాడిపోతుంది. ఇక ఇట్లా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ నీళ్ళు పోసుకొని 2 నుంచి 3 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇక 2 నిమిషాల తర్వాత మంచిగా అయితే ఉడికింది. ఇప్పుడు చికెన్ మసాలా పౌడర్ వేసుకుంటాను. ఇలా చికెన్ మసాలా పౌడర్ అయితేనే మంచిగా ఉంటుంది, గదే వేసుకోవాలి. బయట దొరుకుతుంది బాదుషా చికెన్ మసాలా అని, ఒక గది వేసుకొని మళ్ళీ ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. ఇక ఇప్పుడు మంచిగా మనం ముందుగానే బియ్యం అయితే నానబెట్టుకున్నాం కదా, ఒక గ్లాసు బియ్యం అయితే వేసుకుంటాను. ముందుగానే నానబెట్టుకున్నా. బాస్మతి రైస్ అయితే మంచిగా ఉంటుంది, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, కానీ మనం అది ఎక్కువ తినలేము. అయితే ఇంక ఇంట్లో ఉన్న బియ్యంతోనే మంచిగా చేసుకుంటే సూపర్. ఇట్లా నానబెట్టుకున్న బియ్యాన్ని మంచిగా కలుపుకోవాలి. బాగా కూడా కలపద్దు, ఎందుకంటే నానిపోయి మంచిగా ఇరిగిపోతాయి కాబట్టి మనం అయితే ఎక్కువసేపు కలపద్దు. ఇక బాస్మతి రైస్ అయితే మనం కలపనే కలపద్దు, కొంచెం మీద మీద అల్కలుగా కలపాలి. ఇక గిట్ల కలుపుకొని కొంచెం లెవెల్ చేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 2.5 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. అది పర్ఫెక్ట్ కొలత అన్నట్టు. ఇక మంచిగా మెత్తగా కాదు, గట్టిగా కాదు, మంచిగా ఉంటుంది. పుల్లలు పుల్లలుగా ఉంటుంది, చూడ్డానికి సూపర్ ఉంటుంది. ఇక గిట్ల వేసుకొని మంచిగా మీద మీద కలుపుకోవాలి. కలుపుకొని మనం ఉప్పు కారాలు అయితే ముందుగానే చూసుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత ఉప్పు కారాలు తక్కువ అవుతాయి కాబట్టి మళ్ళీ ఒక్కసారి ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇక ఉప్పు నీళ్ళు మంచిగా ఈ ఉప్పు వేసిన తర్వాత ఈ నీళ్ళు అనేవి ఉప్పుగా ఉండాలి. గప్పుడు మనకు pulao అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. గిట్ల వేసుకొని మంచిగా నీళ్ళు గిట్ల తుక్కు తుక్కుని ఉడుకుతా అంటే మనమైతే ఫుల్ హై ఫ్లేమ్లో పెట్టాలి. అంటే నీళ్ళు గిట్ల ఉడికే వరకు ఒక 5 నుంచి 8 నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో పెట్టాలి. ఎప్పుడైతే నీళ్ళు దగ్గరికి అయిపోయి మొత్తం రైస్ అంతా కనబడుతుంది కదా గిట్ల, ఇగో ఈ టైంలో గ్యాస్ అయితే మొత్తం బిల్కుల్ చిన్నగా పెట్టుకోవాలి. ఇక అప్పుడు మనకు కింద మాడిపోకుండా ఉంటుంది. లేకపోతే కింద మాడిపోతుంది, మీద మొత్తం మాడిపోయినా మొత్తం వాసన వచ్చి రైస్ అయితే పాడైపోతుంది. ఇగో గిట్ల చిన్న చిన్న టిప్పులే ఆడనే ఉండాలి. మనం గిట్ల మూత పెట్టాలి. ఇక మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు గంతే, ఎక్కువసేపు ఉంచద్దు. ఇక అప్పుడు మళ్ళీ ఒక్కసారి తీసి మూత తీసి చూసినాం అనుకోండి, ఇక నీళ్ళు అన్నీ కూడా గండ్ల పడతాయి. ఇక అప్పుడు మళ్ళీ ఒక్కసారి కలపాలి, మెల్లగా కలపాలి, గట్టిగా కాదు. ఇక కింద కొద్దిగా మాడిపోయినట్టు ఉండటంతోనే గ్యాస్ ఆఫ్ చేయాలి గంతే. గ్యాస్ ఆఫ్ చేసి మనం ముందుగానే పన్నీర్ని అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా, గదైతే వేసుకోవాలి. ఇక ఈ పన్నీర్ ముక్కలు సప్పగా అనిపిస్తే మీరు ఉప్పు కారాలు మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఉప్పు కారాలు చల్లుకొని గిట్లా వేసుకున్నా మంచిగానే ఉంటుంది. ఇక నేనైతే గిట్ల సప్పగా ఉంటేనే మంచిగా ఉంటుంది అని చెప్పి నేనైతే గిట్ల వేసుకుంటాను. ఇక చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ వైజ్ మాత్రం మస్తు ఉంటుంది. ఇక మనం ఒక్కొక్క ముద్దకు ఒక్కొక్క పన్నీర్ వేసుకొని తింటా అంటే ఇక చికెన్ ముక్క కూడా గుర్తుకు రాదు, గట్లుంటుంది. ఒక్కసారి మీరు గిట్ల మిగిలిపోయిన కూరగాయలలో గిట్ల వేసి చూడండి, ఇక నా మాట కాదంటారు. ఇక మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబర్, ఒక హైపు ఇవ్వడం మర్చిపోవద్దు. ఇక ఉంటా.